ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 50 మూడవ భాగం, కుండలిని జాగృతి గురించి. గమనిక: చూశారు కదా, మనలో కుండలిని శక్తి కదలికలు ఏర్పడినప్పుడు ఒక నాగుపాము తల కనపడుతుంది. అలాగే మన కుండలిని శక్తి జాగృతి అయినప్పుడు అది వచ్చి కాటు వేసి వెళ్ళిపోయినట్లు కనపడుతుంది. అది నిజం కాదు, కానీ నిజం లాంటి కల వంటి ధ్యాన అనుభవం మనకి తప్పనిసరిగా కలుగుతుంది. తద్వారా శరీరమంతా మొద్దుబారిపోయి బద్ధకం ఆవరించును. కంగారు పడకండి, లేనిపోని మందులు వేసుకుని తీవ్ర అనారోగ్య సమస్యలు తెప్పించుకోకండి. అలాగే ఆరోగ్య చిట్కాలతో శరీరంలో వాతమును పెంచుకొని అనారోగ్యం తెచ్చుకోకండి. యోగ సాధన అనేది కత్తి మీద సాము లాంటిది. దీనికి ఇరువైపులా పదునుంటుంది. ఒకవైపు యోగశక్తుల పదును, మరొక వైపు యోగ మాయల పదును ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నెట్టుకుని రావాల్సి ఉంటుంది. మనకి గురువులు సహాయ సహకారాలు కావాల్సి ఉంటుంది. వారి అనుగ్రహం పొందవలసి ఉంటుంది. అది కూడా నిజ గురువుల సహాయం అని గ్రహించండి. నకిలీ గురువుల సేవలు చేసినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం లేకపోగా యోగం కాస్త నిరుపయోగంగా మారుతుంది. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివాడికి దారి చూపించలేడు కదా. ఒక సంవత్సరం తర్వాత మా శ్రీమతి అయిన దీక్షాదేవి కూడా ఇలాగే తనకి వచ్చిన గురుమంత్రమును సాధన చేస్తే పాము తల రావటం, అలాగే పాము వచ్చి కాటు వేయటం, అది కూడా ధ్యానంలో జరిగిపోయాయి. తద్వారా జాగృతి అయిన కుండలిని శక్తిని తట్టుకోలేక వారం 10 రోజుల పాటు మంచంకు అంకితమైంది. ఆ తరువాత నెమ్మదిగా కోలుకొని యథావిధిగా సంసార బాధ్యతలు చేయటం ఆరంభించింది. కాలాలు, పాము జాతులలో తేడాలు ఉన్నప్పటికీ మా ముగ్గురికి కుండలిని జాగృతి అనుభవాలు దాదాపుగా ఒకే విధంగా కలిగి ఉన్నాయి. అనగా నాకు నాగుపాము తల, అలాగే పాము కాటు వేయటం, అలాగే నిజరూప దర్శనం కలగటం జరిగితే మీలో శక్తి కదలికలు ఏర్పడి జాగృతి అయినట్లుగా ఎలాంటి సందేహం లేకుండా నమ్మవచ్చును. గ్రహించండి. ఎవరి కోసం మీరు ఎదురు చూడక్కర్లేదు. మీ అనుభవాలు దీనితో సరిపోలితే అదే నాగుపాము నిజరూప దర్శనం ఇస్తే ఈ స్తోత్రమును పఠించండి. శ్లోకం: నమస్తే దేవ దేవేశ నమస్తే ధరణీధర నమస్తే సర్వ నాగేంద్ర ఆదిశేష నమోస్తుతే. కుండలిని శక్తి జాగృతి గురించి. మనలో కుండలిని శక్తి జాగృతి ఎలా జరుగుతుందో, ఎలా చేసుకోవాలని, దీనికి ఏమి చేయాలని తికమక పడుతూ ఉంటారు. నిజానికి కుండలిని శక్తి జాగృతి అనేది మన మనస్సు యొక్క స్థితి మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఏ పని చేస్తే మన మనస్సులో ఎందులోనికి లయం చెంది విపరీతమైన ఆనందం పొందుతుందో దాని వలన కుండలిని శక్తి జాగృతి అవుతుందని గ్రహించండి. అంటే సినిమా పాటలు వింటుంటే మీ మనస్సు బాగా ఆసక్తి చూపే వాటి పాటలలో నీ మనస్సు లీనమైతే, ఇలా ఏ పాట అయితే మీ మనస్సు లీనం అవుతుందో అదే పాటను ప్రతిరోజు క్రమం తప్పకుండా 20 నిమిషాల పాటు వినండి. నెమ్మది నెమ్మదిగా మీ మనస్సు ఆ పాట యందు తన్మయత్వంలోకి వెళుతుంది. అప్పుడు ఏదో తెలియని ఆనంద స్థితి కలుగుతుంది. నెమ్మది నెమ్మదిగా మనశ్శాంతి పొందటం ప్రారంభమవుతుంది. అప్పుడు మీ వెన్నుపాము నాడుల కింద ఏదో కదులుతూ పైకి ఎగపాగుతున్న అనుభూతి మీకే తెలుస్తుంది. అంటే మీ వీపు వెనక వైపు కింద నుండి పైకి వెన్నుపూస నాడిలో ఏదో కదిలి నెమ్మది నెమ్మదిగా పైకి ప్రవహిస్తున్న అనుభూతి కలుగుతుంది. అప్పుడు మీరు ధ్యానంలో కూర్చుంటే మీకు ఒక పాము తల అటు ఇటు కదులుతూ ఉంటుంది. అంటే మీకు కుండలిని శక్తి జాగృతి అయినట్లే అన్నమాట. కొన్ని నెలల పాటు మీరు క్రమం తప్పకుండా, వేళ తప్పకుండా కనీసం 20 నిమిషాల నుంచి 48 నిమిషాల వరకు ఒకే సిద్ధాసనంలో కూర్చుని చేసుకునే స్థాయికి వస్తే అప్పుడు వీపు వెనక కింద నుండి పైకి ఏదో శక్తి నెమ్మది నెమ్మదిగా ప్రవహిస్తున్నట్లుగా అనుభూతి కలుగుతుంది. అప్పుడు మీకు ధ్యానంలో నలుపు తెలుపు కృష్ణ సర్పం కాటు వేసినట్లుగా అనుభవం కలుగుతుంది. అంటే మీ కుండలిని కదలికలు ఏర్పడినట్లుగా ప్రకృతి మనకి అనుభవం ద్వారా తెలియచేస్తుందని గ్రహించండి. ఈ విధంగా ఈ రెండు రకాల ధ్యాన అనుభవాలు అనగా పాము తల కనిపించడం వలన కుండలిని శక్తి కదలికలు, అలాగే పాము కాటు వేయడం కనబడితే కుండలిని శక్తి ప్రవాహం జరుగుతోందని అర్థమవుతుందని గ్రహించండి. ఈ విధంగా ఈ రెండు అనుభవాలు కలిగితే మీకు ఎటువంటి అనుమానం సందేహం లేకుండా కుండలిని శక్తి జాగృతి అలాగే ప్రవాహం మొదలైందని గుర్తు. ఈ ధ్యానానుభవాలు ప్రతి యోగ సాధకులకు తప్పనిసరిగా కలగాలి, కలిగి తీరుతుంది. ఈ అనుభవాలు మీకు కలగనంత వరకు మీ కుండలిని శక్తి జాగృతి అవ్వలేదని గ్రహించండి. ఇక మీ మనస్సు దేనియందు తన్మయత్వం పొందుతుందో మీరు మొదట తెలుసుకోవాలి. చాలామందికి అనగా సంగీతం దగ్గరే అనగా భక్తి పాటలు, మంత్రాలు, యుగల గీతాలు, ప్రేమ గీతాలు, విరహ గీతాలు, ఓంకారం ఇలా వీటిని వింటూ ఉండటం వలన వారి మనస్సు తన్మయత్వంలోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. కొంతమందికి సమాజ సేవ చేస్తున్నప్పుడు, మరికొంతమందికి విగ్రహారాధన చేస్తున్నప్పుడు, మరికొంతమందికి ఇతరులకు సహాయ సహకారాలు చేస్తున్నప్పుడు, మరికొంతమందికి వారి ఇష్టదేవత మంత్రారాధన చేస్తున్నప్పుడు, మరికొంతమందికి జపతపాలు, ఉపాసనలు, హోమాలు చేస్తున్నప్పుడు, మరికొంతమందికి పాటలు వింటూ గెంతులు వేస్తున్నప్పుడు, మరికొంతమందికి నాట్యం చేస్తున్నప్పుడు, మరికొంతమందికి ఆసనాలు వేస్తున్నప్పుడు, ఇంకొంతమందికి స్థిర ఆసనంలో కూర్చుని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఎలా వారి మనస్సు తన్మయత్వం స్థితిని బట్టి వారి కుండలిని శక్తిని జాగృతం అవుతుంది. మీకు తన్మయత్వం తెలియని పక్షంలో ఒక నిజ భౌతిక గురువును పట్టుకొని వారి నుండి మీ ఇష్టదైవం యొక్క మూలమంత్రమును గురుమంత్రంగా పొంది దానిని మంత్రసిద్ధి పొందేదాకా చేయండి. అంటే మీ మనస్సు ఈ మంత్రం నందు తన్మయత్వం చెందడం అన్నమాట. అంతెందుకు, రామకృష్ణ పరమహంస ఆకాశంలో ఎగురుతున్న పక్షుల్ని చూస్తున్నప్పుడు ఆయన మనసు తన్మయత్వంలోకి వెళ్ళింది. అప్పుడు ఆయనకి ఆనాటి నుండి కుండలిని శక్తి జాగృతి అయింది. ఏ విషయం దేని దగ్గర మీ మనసు తన్మయత్వం పొందుతుందో మీకే తెలియాలి. కొంతమందికి బొమ్మలు గీస్తే, మరికొంతమందికి కవితలు రాస్తే, మరికొంతమందికి పాటలు పాడితే, మరికొంతమందికి పాటలు వింటే, ఇలా మీ మనస్సు తన్మయత్వ స్థితి పొందటానికి 84 లక్షల మార్గాలు ఉన్నాయని గ్రహించండి. అందులో మీ మనసు దేనికి తన్మయత్వం పొందుతుందో మీరు తెలుసుకుంటే సగం యోగ సాధన ప్రారంభమైనట్లేనని గ్రహించండి. అలాగే మాకు మొదట్లో మంత్రాలు వింటుంటే చిన్నపాటి తన్మయత్వం కలిగేది. అటుపైన సినిమా పాటలు, విరహ గీతాలు, ప్రేమ పాటలు ఇలా వీటిని వింటుంటే తన్మయత్వంలోకి వెళ్ళేది.
అటుపై షిరిడీ సాయిబాబా వారి మధ్యాహ్న హారతి వింటుంటే నా మనసు తన్మయత్వంలోకి వెళ్ళేది. అప్పుడు వెన్నుపాము వెనుక ఏదో శక్తి కదులుతున్న అనుభవం అయింది. ఆ తరువాత వెంటనే శవాసనంలో పడుకుని శివపంచాక్షరి మంత్రమును 48 నిమిషాల పాటు కదలకుండా వదలకుండా చేయటం చేసేవాణ్ణి. అటుపై శబ్దనాదం వినటం ప్రారంభించేవాణ్ణి. అనగా నాలో వచ్చే వివిధ రకాల నాదములను నెమ్మది నెమ్మదిగా వినటం అభ్యాసం చేసుకుంటూ వస్తున్న సమయంలో కింద నుంచి పైకి ఏదో శక్తి ప్రవాహం ప్రవహిస్తున్న అనుభవ అనుభూతి పొందటం తరచుగా జరిగేది. ఆ తర్వాత పాము తల కనిపించడం, కొన్ని నెలలకి ఒక నల్లని కృష్ణ సర్పం నా మధ్యవేలు మీద కాటు వేసినట్లుగా ధ్యాన అనుభవాలు కలగటం, నాలో కుండలిని శక్తి జాగృతి అయ్యిందని నాకు అర్థమైంది. ఇలా నా సాధన ప్రారంభ స్థితి జరిగింది. ఇలా అందరికీ జరగాలని లేదు. ఎందుకంటే నాకు తీపి అంటే ఇష్టం, మరి మీకు కారం లేదా మసాలాలు ఇష్టం ఉండవచ్చు కదా. కాబట్టి ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడూ కూడా మీ సాధనలో ఎవరిని అనుసరించవద్దు, అనుకరణ చేయవద్దు. మీ మనస్సుకి బాగా ఇష్టమైన దానిని మాత్రమే చేయండి. అది మీ మాట విని మీకు ఆధీనం అవుతుంది. పక్కవాడికి అలా చేస్తే కుండలిని శక్తి జాగృతం అయ్యింది అని అది మీకు ఇష్టం లేకపోయినా బలవంతంగా మీ మనస్సు చేత చేయించినా ఎన్ని సంవత్సరాలు గడిచినా మీరు మీ సాధన ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉంటుందని గ్రహించండి. కాబట్టి జ్ఞానిని అనుకరణ చేయవద్దు, అజ్ఞానిని అనుసరణ చేయవద్దు. ఇలా చేస్తే ఈ రెండు కూడా చాలా ప్రమాదం అని గ్రహించండి. ఎందుకంటే జ్ఞానికి కనిపించే విశ్వమంతా అసత్యమని జ్ఞాన అనుభూతిని పొందటం వలన ఆయన ఆచార వ్యవహారాలు పాటించడు. ఎందుకంటే వీరికి సర్వం బ్రహ్మమయంగా కనపడుతుంది. అదే అజ్ఞానికి తనకున్న బద్ధకం వలన, సోమరితనం వలన, అనుమానం వలన, సందేహం వలన దేవుణ్ణి నమ్మడు, దేవుడు లేడు అనే నాస్తికవాదంలో ఉంటాడు. అందువలన ఇతనిని అనుసరిస్తే మనకి లేనిపోని ప్రమాదం అనగా మెట్ట వేదాంతం అబ్బే అవకాశాలున్నాయని గ్రహించండి. అందువలన సాధన మార్గం ఎవరి దారి వారిదిగా ఉండాలి, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఉండాలి. ఒకరిని అనుసరించడం లేదా అనుకరణ చేయటం మంచి పద్ధతి కాదని నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఆ తర్వాత మీ ఇష్టం. నీ మనస్సు దేని యందు తన్మయత్వం పొందుతుందో దానిని ప్రతిరోజు మీకు వీలు ఉన్న సమయంలో చేసుకోగలిగితే ఖచ్చితంగా నమ్మకంగా మీ శక్తి జాగృతి అవుతుందని నేను ఘంటాపదంగా చెప్తున్నాను. తన్మయత్వం అంటే అదేదో అనుకోకండి. మీరు పాట వింటున్నప్పుడు ఆ పాట ఎందే నీ మనస్సు లగ్నం అవ్వటం అన్నమాట. లగ్నం అనగా స్థిరమైన ఏకాగ్రత పొందటం. ఏకాగ్రత అంటే వేరే ఆలోచనలు లేకుండా అదే పాట మీద మీ మనస్సు ఉండటం అన్నమాట. మనస్సు వినే స్థితిలో ఉన్నప్పుడు ఏదో తెలియని ప్రారంభ సంతోష స్థితి పొందటమే తన్మయత్వం అంటారని తెలుసుకోండి. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మీ పాట వింటున్నప్పుడు మీకు తెలియకుండా కాళ్ళు చేతులు నడుము ఊగటం చేస్తుంటే అది ఆ పాట యందే తన్మయత్వం పొందటం అంటారు. ఇలా ఈ తన్మయత్వం మీకు తారాస్థాయికి చేరుకునే స్థితి ఉంటే, అంటే పాటలో మీరు పూర్తిగా లీనమైతే మీకు బయట వారి మాటలు వినిపించవు. బయట శబ్దాలు వినిపించకపోవటం, పరిసరాలలో ఏం జరుగుతుందో గమనించని స్థితిలో మీరుంటే అదే తన్మయత్వం తారాస్థాయికి చేరుకోవడం అవుతుంది. అంటే మీ పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళటం అన్నమాట.
అప్పుడే మీలో ఉన్న కుండలిని శక్తిలో కదలికలు, అటుపై జాగృతి ప్రారంభమవుతాయని తెలుసుకోండి. తద్వారా మీ మనస్సు దేనియందు, వేటియందు, ఏ పనియందు, ఏ సాధనా మార్గమునందు లీనమవుతుందో, తన్మయత్వం పొందుతుందో, స్థిరమైన ఏకాగ్రత పొందుతుందో, అటుపై మనసు నిశ్చల స్థితి పొంది పరమ ప్రశాంతంగా ఉండటమే సంపూర్ణ మోక్ష స్థితి అవుతుంది. ఇది ఏ సాధనా మార్గం, విధి విధానం అని తెలుసుకోండి.